హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే చిక్కుడుగాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ముందుగా చిక్కుడుగాయ టమాటా కర్రీ కోసం ఒక్కసారి చిక్కుడుకాయలు శుభ్రంగా వలుచుకొని ఒక ఉడకైతే ఉడికేసి ఉడకపెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా కట్ చేసేసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసేసుకున్నానండి. ఇవి ఎక్కడా కూడా కర్రీలో వాటర్ వేయకుండా గ్రేవీతో ఉండేలా చేస్తానండి ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ. ముందుగా ప్యాన్లో ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు వేగంగానే కరివేపాకు, నాన్ స్టిక్ ప్యాన్లో ఏవైనా నూనె హీట్ ఎక్కంగానే వేస్తేనండి ఎమ్మటనే పేలిపోతాయి, చేతుల మీద పడతాయి. కాస్త దూరంగా ఉండాలి. అందులో నాకు చాలా అంటే చాలా బాగా అనుభవం అండి చేతులు కాల్చుకోవడంలో, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగనివ్వాలి. ఇప్పుడే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో పాటు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. నేనైతే చిక్కుడుకాయలని ఒకసారి ఒక ఉడకైతే ఉడకనిచ్చాను, కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. చిక్కుడుకాయ ముక్కలు కూడా నూనెలో మగ్గుతాయండి ఇలాగ వేసుకుంటే. కాస్త అవి కూడా మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. ఇలా చేసుకుంటే రైస్ కలుస్తుందండి, కర్రీ నిలవ ఉంటుంది. కాయలు కాయలుగా చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు ఇప్పుడు సీజను. కాస్త రేటు ఉన్నప్పటికీ మంచి కాయలు అయితే దొరుకుతున్నాయండి. పావు కిలో వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. అంటే కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడిందనమాట. నేనైతే ఒక పావు కేజీయే తీసుకొచ్చాను. చిక్కుడుకాయలు మగ్గినాక టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కాస్త ఉప్పు వేసేసుకొని మూత అయితే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. ఈ కూరలో నేను ఎక్కడా కూడా వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ మనం చిక్కుడుకాయ ఒకసారి ఉడికించుకున్నాం కాబట్టి బంగాళ సారీ టమాటా చక్కగా మెదిగితే చాలండి. ఈలోపు నేనైతే పక్క పొయ్యి మీద టమాటా పచ్చడి కూడా చేసేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర వేసి ఒక కర్రీ కాంబినేషన్కి కాంబినేషన్ బాగుంటుందని కర్రీతో పాటు ఈరోజు నేనైతే టమాటా పచ్చడి కూడా చేసేస్తున్నాను. దానికోసం ముందుగా పచ్చిమిరపకాయలను అయితే వేయించుకున్నాను. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గిన తర్వాత, ఎందుకంటే పేలుతాయండి పచ్చిమిరపకాయలు మంట ఎక్కువైతే. టమాటాలు కూడా వేసేసుకొని కాస్త ఉప్పు వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలండి ఆయిల్లో. మా ఇంట్లో ఎక్కువగా పికిల్స్ వాడతామండి, అలా అని పట్టినవి కాదు. రోజు మార్చి రోజు నేను ఏదో ఒక పికిల్ అయితే చేస్తూనే ఉంటాను. వారంలో రెండు నుంచి మూడు సార్లు ఖచ్చితంగా పచ్చళ్ళు చేస్తూ ఉంటాను. కరివేపాకు కూడా కాస్త వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మంట లో ఫ్లేమ్లో పెడితే చక్కగా మగ్గిపోతాయి. కాస్త చింతపండుని కూడా పెట్టుకుంటున్నాను. ఒకసారి కడిగేసుకొని చింతపండు ఇప్పుడే పెట్టడం మూలాన కాస్త మెత్తపడుతుందండి. అప్పటికప్పుడు వేస్తే గట్టిగా ఉంటుంది, తొందరగా కలవదనమాట. ఇందులో నుంచి వచ్చే వాటర్తో మొత్తం కూడా చూడండి చక్కగా ఉడికిపోతాయి. నేనైతే మూత పెట్టేసుకున్నాను. ఈలోపు ఒక్కసారి చిక్కుడుకాయ కూరను చూడడానికి వచ్చాను. కూర అయితే అయిపోయింది. కారం వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. మరి చిక్కుడుకాయ కూర అయితే చాలా కలర్ఫుల్గా రెడీ అయింది. చూసారా, నేను టమాటాల్లో నుంచి వచ్చిన గ్రేవీ తప్పితే, వాటర్ తప్పితే నేను ఎక్కడా కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు. అసలు వాటర్తో కూడా పని లేదండి. ఇలా కూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి మీకు కుదిరితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టండి. కారం వేసుకున్నాక ఒక్క నిమిషం మూత పెట్టాను, పచ్చివాసన రాకుండా ఉంటుందని ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసి లాస్ట్గా ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయింది.
ఈలోపు ఒకసారి పచ్చడిని కూడా చూసేద్దామండి. చక్కగా మరి పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు మగ్గిపోయి ఉన్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఒక ఎల్లుల్లిపాయ, కాస్తంత జీలకర్ర వేసి మిక్సీ వేసుకుంటున్నానండి. ఒక తిప్పు తిప్పి తిప్పనట్టుగా, ఓ ఎక్కువగా తిప్పేస్తే పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్కి మళ్ళీ కాస్త కొత్తిమీర పెట్టేసుకొని మళ్ళీ ఒక్కసారి అలాగ తిప్పి తిప్పినట్టుగా తిప్పేసి, అంటే ఎక్కువగా తిప్పితే ఎక్కువ పేస్ట్ అయిపోతుందండి. ఒక్క రౌండ్ తిరిగితే సరిపోతుంది. చూసారు కదా, పచ్చడి వేడి వేడిగా పొగలొస్తుంది. నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అండి పచ్చడిని చూస్తుంటే. చిక్కుడుకాయ టమాటా కర్రీ, టమాటా కొత్తిమీర పచ్చడి, ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే తినేస్తున్నా. వీడియో నచ్చితే లైక్.